సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై ఏపీ పోలీసుల చర్యను నార్కల్ జర్నలిస్టులు తీవ్రంగా ఖండించారు. ఏపీ పోలీసుల దాడికి నిరసనగా నార్కల్ అంబేద్కర్ చౌరస్తలో జర్నలిస్టుల సంఘాల ఆధ్వర్యంలో ధర్నా ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. సాక్షి ఎడిటర్ను టార్గెట్ చేస్తూ అపక్రమ కేసులు బనాయించి దాడులకు దిగడం సిగ్గుచేటని విమర్శించారు. ఇలాంటి దిగజారిన చర్యలను పాల్పడడం పద్ధతి కాదని హెచ్చరించారు. పత్రికా స్వేచ్ఛను పరిరక్షించాలంటూ గలమెత్తారు. పలువురు జర్నలిస్టులు నాయకులు మాట్లాడుతూ పోలీసుల తీరును తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టులు కందికొండ మోహన్, పరిపూర్ణం, అహ్మదుల్లా ఖాన్, శేఖరాచార్య, సాక్షి స్టాఫ్ రిపోర్టర్ వెంకటేష్, సిపిఎం నాయకులు పొదిల రామయ్యలు మాట్లాడుతూ ఏపీ ప్రభుత్వం సాక్షి ఎడిటర్ are Dhanunjaya Reddy ఇంటిపై కక్ష సాధింపు పోలీసులతో దాడి చేయించిందని వారు ఆరోపించారు. పత్రికా స్వేచ్ఛను భంగం కలిగించే చర్యలకు పాల్పడితే జర్నలిస్టుల కుటుంబం సహించే పరిస్థితి లేదని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు రామ్ లక్ష్మణ్, రాజేష్ గౌడ్, దర్వేష్, కొండకింది మాధవరెడ్డి, ఏటిగడ్డ వెంకటేష్, మల్లేష్, శ్రీనివాస్ గౌడ్, సత్యం, ప్రసాద్, వినయ్ గౌడ్, శ్రీశైలం, సైదులు, పరమేష్, శ్యామ్, మహమ్మద్ దస్తగిరి, విజయ్, సాదిక్, తునిగిరి సురేష్, మహమ్మద్ ఈ ప్రదీప్, సయ్యద్ రబ్బానీ, మహమ్మద్ రహీం, వెంకటేష్, టీవీ ఫైవ్ సత్యం, రియాజ్, మహమ్మద్ సమీర్, విఠల్ సింగ్ తదితరులు జర్నలిస్టులు పాల్గొనడం జరిగింది.
నమస్కారం. ఈరోజు సాక్షి దినపత్రిక ఎడిటర్ ఎడిటర్ are Dhanunjaya Reddy గారికి వారి ఇంటిపై ఏపీ పోలీసులు దౌర్జన్యంగా ఇంట్లోకి చొరబడి ఇష్టారీతిగా ఎటువంటి నోటీసులు లేకుండా, ముందు సమాచారం లేకుండా ఇంట్లోకి చొరబడి దౌర్జన్య ప్రదర్శించిన తీరుపై యావత్ పత్రికా సమాజం చూస్తుంది. ఈరోజు ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో పత్రికా గొంతును నొక్కేయడానికి, ప్రజాస్వామ్య విలువలను కాలరాయడానికి అక్కడి ప్రభుత్వం పోలీసులను ఉపయోగించి ఆ ఎడిటర్లపై, పత్రికా విలేకరులపై, రిపోర్టర్లపై ఇప్పటికే కేసులు నమోదు చేసి వాళ్ళని చిత్రహింసలకు గురి చేస్తున్న విషయం మనకు తెలిసిందే. ఈ రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటల సమయంలో ఎడిటర్ సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి గారి ఇంటిలో లోపలికి చొరబడి, అక్రమంగా చొరబడి వారి నుంచి అన్ని అక్రమ అక్రమంగా వారి నుంచి తనిఖీలు చేపట్టి దౌర్జన్యం చేసిన తీరు పైన యావత్ జర్నలిస్ట్ సమాజం మండిపడుతోంది. ఇట్లా పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగించే రీతిలో, సంకెళ్ళు వేసే రీతిలో చర్యలకు పూనుకుంటున్న ఏపీ ప్రభుత్వ దమన నీతిపై, వాళ్ళ పోలీసులను వినియోగించుకున్న తీరుపై యావత్ జర్నలిస్ట్ సమాజం ఖండిస్తోంది. దీనిపై అన్ని జర్నలిస్ట్ సంఘాలు ఖండిస్తూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న తీరు ఈ రోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో జర్నలిస్ట్ నిరసన కార్యక్రమం నల్ల బ్యాడ్జీలు ధరించి అంబేద్కర్ సాక్షిగా బస్టాండ్ సమీపంలో నాగర్ కర్నూలు జర్నలిస్టు పక్షాల అందరి అందరి తరఫున ఈరోజు నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. Thank you, ధన్యవాదాలు.
పోలీసుల వైఖరిని జర్నలిస్టు లోకమంతా ఖండించాలి.
పక్కన నిలబడి భవన్ ఒక సైడ్.
పత్రికలు ఏవైనా, యాజమాన్యాలు ఏవైనా బాధ్యత గల ఎడిటర్ ధనంజయ రెడ్డిపై అతని ఇంట్లోకి చొరబడి పద్ధతి నోటీసు లేకుండా, సర్చ్ వారెంట్ లేకుండా ఆక్షేపణీయంగా చేయడం, తనిఖీలు చేయడం, దాడులు చేయడం ఇది ప్రజాస్వామ్యానికి, పత్రికా స్వేచ్ఛను హరిస్తున్నారు. ఏపీ పోలీసులు ముందుగా సెర్చ్ వారెంట్ ఇచ్చి ఒక గౌరవమైన పత్రికకు ఎడిటర్గా ఉన్న అతన్ని ముందస్తు సమాచారం లేకుండా అరే తనిఖీలు చేయడం సరైన పద్ధతి కాదు. ప్రభుత్వాలు ఏవైనా కూడా పత్రికా రంగంలో పనిచేస్తున్న బాధ్యత గల వ్యక్తులపై ఈ విధంగా వారి ఇంటిపై దాడి చేయడం అందరూ journlist లోకమంతా ఖండించాలి. ఈ పద్ధతిని ప్రభుత్వాలు విరమించుకోవాలని, ఈ పద్ధతిని మనమంతా ఏకకంఠంతో ఖండించాలి. ఇటువంటి పద్ధతులను ప్రభుత్వాలు, అధినేతలు పత్రికా ఎడిటర్లపై ఈ దాడులు, ఇంట్లపై దాడులు చేయడం అనేది తీవ్రమైన చర్య. ఇది అమానుషం. పత్రికా స్వేచ్ఛను హరించడమే. ఈ ఈ హేయమైన చర్యను మనం అందరం ముక్త కంఠంతో ఖండించాలి. రేపు భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలకు, భవిష్యత్తులో జరిగే ఆందోళన కార్యక్రమాలకు జర్నలిస్టులమంతా అండగా నిలబడి సాక్షి ఎడిటర్కు మద్దతుగా నిలుస్తామని తెలియజేస్తున్నాం.